శరణమయ్యప్ప. ఒకసారి ఆ మెట్ల మీద ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ పైన ఉన్న వాళ్ళందరూ శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఇక అతిథులుగా ఉన్న వాళ్ళు, ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శరణములంటే మరణము లేదు. ఒకసారి గట్టిగా నాకు అందరూ ఆ లాస్ట్ లో ఉన్న వాళ్ళు చెప్పాలి, శరణములంటే మరణము లేదు. క్యాషియో వాయించకయ్యా, క్యాషియో వాయించకు. శరణములంటే మరణము లేదు. క్యాషియో వాయించకు, వినపడింది కదా, క్యాషియో వాయించకు. శరణములంటే మరణము లేదు. అయ్యప్ప నామం తారక మంత్రం. ఇప్పుడు నువ్వు వాయిద్యం కూడా వాయించకయ్యా, వాయిద్యం కూడా వాయించకు. ఓన్లీ మహిళా మాతలు మాత్రమే చెప్పాలి, మహిళా మనులు మాత్రమే. నో అయ్యప్ప, నో సివిల్ వాళ్ళు చెప్పాలి. ఓన్లీ అమ్మ స్వాములు మాత్రమే చెప్పాలి. రెండు చేతుల పైకెత్తి శరణమయ్యప్ప శరణమయ్యప్ప. అమ్మ స్వాములు, ఇది మీకోసమే దేవాలయం ఇదివరకు కూడా చెప్పున్నా, కొన్ని ఏళ్ళుగా చెప్తున్నా. ఇప్పుడు ఒక్కసారి గట్టిగా శరణమయ్యప్ప శరణమయ్యప్ప. మీరందరూ గట్టిగా చెప్పాలని మన ఎంపీ అరుణమ్మ కూడా లేచి నిలబడి మరీ తప్పని తప్పి చెప్తున్నారు. అందరూ కూడా ఒకసారి మహిళా మనులు మాత్రమే శరణమయ్యప్ప శరణమయ్యప్ప. వెరీ గుడ్. ఇప్పుడు మాలలో లేని సివిల్ స్వాములు అందరూ చెప్పాలి. మాలలో లేని సివిల్ మాత్రం మాత్రమే చెప్పాలి. అంతసేపు అందరూ ఓ గోల గోల చేస్తారు. నా దగ్గర వచ్చారు రాగానే ఇట్లా సెల్ఫీ తీస్తున్నారు కదా, ఇప్పుడు మీరు అందరూ చెప్పాలి శరణమయ్యప్ప శరణమయ్యప్ప. నో అయ్యప్ప, ఓన్లీ సివిల్ స్వాములు శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఇప్పుడు అమ్మ స్వాములు సివిల్ స్వాములు చెప్పారు కదా, ఇప్పుడు మా మాల వేసుకున్న అయ్యప్పలు ఎంత అద్భుతంగా చెప్తారు చూడండి. ఓన్లీ అయ్యప్ప భక్తులు శరణమయ్యప్ప శరణమయ్యప్ప. వినబడిందా? ఇలాగే ఇప్పుడు భజన వాళ్ళు, వాయిద్యం వాళ్ళు, అమ్మ స్వాములు, సివిల్ స్వాములు అందరూ కూడా నాతో పాటు శరణం చెప్పండి స్వామి శరణం చెప్పండి, శరణం చెప్పండి స్వామి శరణం చెప్పండి, శరణం చెప్పండి స్వామి శరణం చెప్పండి, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, ఇక్కడ సుమారుగా ఒక కొంతమంది ఎన్నో వేల మంది ఉంటాం కదా, ఒక్కసారి చెప్తే ఒక వెయ్యి సార్లు చెప్పినట్టు, రెండు వేల సార్లు చెప్పినట్టు, ఐదు వేల సార్లు, మీరు ఎంతమంది వస్తే అన్నిసారి ఒక వంద సార్లు చెప్తామంటే ఒక లక్ష సార్లు నామం చెప్పిన ఫలితం. ఈ ప్లేస్ అంతా వైబ్రేషన్గా అయిపోతుంది మొత్తం. మీరు ఏది కోరుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఆ వరాలు ఇచ్చే అయ్యప్ప స్వామికి మీకు ఏం కావాలో తెలుసు. మనస్ఫూర్తిగా మీ యొక్క హోదాలని, మీ యొక్క వ్యాపారాన్ని, మీ ఉద్యోగాన్ని, మీ వ్యవహారాన్ని అన్నిటినీ మర్చిపోయి నామం మాత్రమే కలవు నామస్మరణాత్ అన్నారు. ఈ క్షణం నుంచి ఒక పదిహేను నిమిషాలు అందరూ కూడా శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శరణముళ్ళంటే మరణము లేదు, అయ్యప్ప నామం తారక మంత్రం. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఇప్పుడు మైక్ లో కూడా అందరూ మైక్ లో కూడా చెప్పాలి అందరూ కూడా శరణమయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.